Very good morning. Y C P తరఫున మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితులకి కోటి రూపాయలు ప్రకటించాడు. హెరిటేజ్ ఫుడ్స్ తరఫున నారా భువనేశ్వరి గారు రెండు తెలుగు రాష్ట్రాలకి చెరొక కోటి రూపాయలు ప్రకటించారు. ఒక తేడా ఏంటంటే, హెరిటేజ్ ఏమో రెండు రాష్ట్రాల సీఎంల సహాయ నిధికి కోటి రూపాయల చొప్పున ప్రకటించింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి కోటి రూపాయలు ఏపీ కోసం అన్నారు. అయితే దీన్ని సీఎం సహాయ నిధికి ఇస్తాము అని చెప్పి వారు చెప్పలేదు. వరద బాధితుల కోసం పార్టీ తరఫున కోటి రూపాయల సాయం ప్రకటిస్తున్నామని, అది ఏ రూపంలో ఎలా ఇవ్వాలి అనేది చర్చించి నిర్ణయం తీసుకుందామని నేతలతోటి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అని చెప్పి ఇవాళ సాక్షి పత్రికలో వచ్చింది. కాబట్టి ఏ కోటి రూపాయలు అసలు ఇచ్చారా, ఇవ్వలేదా, ఇస్తే ఎవరికి ఇచ్చారు, ఇట్లాంటి వివరాలు మనకి భవిష్యత్తులో కూడా తెలిసే అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు richest C M in the country. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన కూడా richest C M in the country. వీళ్ళంతా ధనవంతులు కాకపోయినా కూడా పవన్ కళ్యాణ్ తరచుగా భారీ డొనేషన్లు ఇవ్వడం కూడా చూస్తున్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు తనకి ఐదు వందల కోట్ల రూపాయలు అరౌండ్ ఉన్నట్టుగా ప్రకటించారు ఆస్తులు. అయితే అంతకంటే ఎన్నో రెట్లు ఆయన ధనవంతుడు అని చెప్పి అందరికీ తెలుసు. మరి ఎందువలనో కానీ చారిటీ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఆయన కుటుంబం అంత లిబరల్గా ఉన్నట్టుగా కనిపించదు. ఈనాడు పేపర్ తరఫున రామోజీరావు గారు గతంలో ఎప్పుడు ప్రకృతి విపత్తులు వచ్చినా కూడా చాలా భారీగా సాయం ప్రకటించేవారు. ఉదాహరణకి హుద్హుద్ తుఫాన్ తీసుకోండి, విశాఖపట్నంలో రెండు వేల పదిహేనులో కదా వచ్చింది. రామోజీరావు గారు ఆనాడు ఈనాడు తరఫున తాను స్వయంగా మూడు కోట్ల రూపాయలు ఇచ్చారు. మరొక మూడు కోట్ల రూపాయలకి పైగా ఈనాడు పాఠకుల ద్వారా సేకరించి ఇచ్చారు. ఈ మధ్యనే అమరావతి నిర్మాణం కోసం కూడా ఆయన కుమారుడు సిహెచ్ కిరణ్ పది కోట్ల రూపాయలు ప్రకటించాడు. అట్లాగే ఈనాడు ఆ మధ్య వచ్చినటువంటి కేరళ వరదల కోసం రిలీఫ్ కోసం దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు వాళ్ళ డబ్బులు కానివ్వండి, ఈనాడు ద్వారా సేకరించింది కానివ్వండి ఇచ్చారు. మరి ఈనాడుకి ధీటుగా పేపర్ పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సాక్షి పేపర్ తరఫున ఏ సాయమూ చేసినటువంటి దాఖలా లేదు ఇంతవరకు. సరే, చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి హెరిటేజ్ డైరీ కంపెనీ ఉంది. ఆ కంపెనీ తరఫున అట్లాగే ఎన్టీఆర్ ట్రస్ట్ అని చెప్పి ఉన్నది వాళ్ళకి, ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్, దాని తరఫున దాదాపు రెగ్యులర్గా పెద్ద ఎత్తున చారిటీ వర్క్ చేస్తున్నారు. ఇరవై ఇరవైలో కోవిడ్ వచ్చినప్పుడు దేశంలో రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక ఐదు ప్రభుత్వాలకి కోటి రూపాయలు ఇచ్చారు. అందులో ముప్పై లక్షలు తెలంగాణ ప్రభుత్వానికి, ముప్పై లక్షలు ఏపీ ప్రభుత్వానికి, మిగతా పది లక్షల చొప్పున వేరే ప్రభుత్వాలకు కూడా ఇచ్చారు. అలాగే టీటీడీ అన్నప్రసాదం కార్యక్రమానికి ప్రతి సంవత్సరం ముప్పై లక్షల రూపాయలు ఇస్తుంది చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున. ఈ మధ్యనే తాజాగా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున నారా భువనేశ్వరి గారు అన్న క్యాంటీన్లకి కోటి రూపాయల విరాళం ప్రకటించారు. సో ఈ విధంగా కంటిన్యూస్గా ఎప్పుడు ఏదో ఒకటి ప్రకటిస్తూనే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి భారతీ సిమెంట్స్ అనే కంపెనీ ఉంది. ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి హెరిటేజ్ డైరీ అనే కంపెనీ ఉందో, నిజానికి జగన్కి భారతీ సిమెంట్స్ ఒకటే కాదు, సరస్వతి పవర్ లాంటి ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయి. చాలా పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ కూడా ఉంది ఆయనకి. భారతీ సిమెంట్స్ ఒక్క కంపెనీ విలువే ఇవాళ పదిహేను వేల కోట్ల రూపాయలకు పైగా ఉంటుంది. అందులో కొంత భాగాన్ని జగన్ గతంలో అమ్మేశారు. అప్పట్లోనే ఆయనకి రెండు వేల కోట్లకు పైగా వచ్చింది అని చెప్తారు. ఇప్పుడు ఇంకా ఆయనకి, ఆయన కుటుంబానికి, అంటే ఆయన భార్య భారతి గారికి కలిపి భారతీ సిమెంట్స్లో నలభై తొమ్మిది శాతం వాటా ఉంది. అయినా కూడా భారతీ సిమెంట్స్ తరఫున రాష్ట్రంలో పెద్ద ఎత్తున చారిటీ కార్యక్రమాలు చేసినట్టుగా మనం ఇంతవరకు చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ ఫౌండేషన్ అని చెప్పి ఒక చారిటీ సంస్థ ఉంది తండ్రి గారి పేరు మీద. అయితే ఈ సంస్థ తరఫున పెద్ద ఎత్తున డొనేషన్లు ఇచ్చినట్టు కానీ, విపత్కర సమయాల్లో భారీగా ఖర్చు పెట్టినట్టు కానీ ఎక్కడ ఎటువంటి ఉదాహరణ మనకు కనిపించదు. గతంలో హుద్హుద్ తుఫాన్ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు. అప్పుడు యాభై లక్షల రూపాయలు ప్రకటించారు. అయితే ఆ డబ్బుని సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వలేదు. కాబట్టి ఆ యాభై లక్షలు ఖర్చు పెట్టారా, పెడితే ఎలా పెట్టారు తెలియదు మనకి. మొత్తంగా చూస్తే ఏంటంటే దేశంలోనే అత్యంత ధనవంతుల్లో ఒకడైనప్పటికీ, రాజకీయాల్లో ఉన్నప్పటికీ, ఒక పార్టీ నాయకుడైనప్పటికీ, ఫ్యామిలీ పరంగా కూడా చాలా చరిత్ర ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిలో దాతృత్వ గుణం తక్కువే అని చెప్పి చెప్పుకోవాలి.